రెండో అన్నవరంగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆర్యాపురం సత్యనారాయణ స్వామి దేవస్థానానికి మంచి కమిటీని నియమించినందుకు ముఖ్యంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసుకి నేను అభినందనలు తెలియజేస్తాను. కమిటీ చైర్మన్గా మన మల్లా వెంకటరాజు చాలా కష్టపడి పనిచేసే కార్యకర్త. ముఖ్యంగా మా వార్డులో ఆ మధ్యన వైసీపీ గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు పెట్టారు. ముఖ్యంగా గుడి గుడి విషయంలో పైగా మా నా పేరు చెప్పమని చెప్పేసి పోలీసు వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టి కొట్టారు కూడా అతన్ని. అయినా కానీ పార్టీ కోసం నా కోసం నిలబడి ధైర్యంగా వాళ్ళు లేనిదే నా పేరు ఎందుకు చెప్పాలని అని చెప్పేసి ధైర్యంగా నిలబడి అలాంటి కార్యకర్తలు దొరకరు. అలాంటి అతనికి మంచి అవకాశం. ఇంతవరకు కూడా ఒకసారి మేము వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈ సత్యనారాయణ స్వామి గుడికి ఇదే సేమ్ ఇదే దేవస్థానం చైర్మన్గా ఇస్తున్నప్పుడు ఇప్పుడు కూడా అదే దేవస్థానం చైర్మన్గా రావడం, మంచి కార్యవర్గం కూడా వచ్చారు. ఈ అభి దేవ ఇక్కడ పుష్కరాలకి దారి ఇది, అందరూ కూడా ఇటు వెళ్తారు కాబట్టి అవకాశం లభించింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగానే భావిస్తున్నాను. Thank you.
రాజమండ్రిలో ప్రసిద్ధి చెందిన ఆర్యాపురం సత్యనారాయణ గుడి చైర్మన్గా ఎన్నికైన మా ఆత్మీయులు పెద్దలు తెలుగుదేశం నాయకులు మల్లా వెంకటరాజు గారికి, వారి పాలకమండలి సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇంతటి మంచి బోర్డుని చేసిన మన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, గండికృష్ణ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ధర్మకర్తల మండలి తరఫున చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, గణకృష్ణ గారు, చల్లా శంకర్రావు గారు, నగర తెలుగుదేశం పార్టీ, janasena, bjp కూటమి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఎన్నో ఏళ్లగా వేయనటువంటి కమిటీల్ని గత ముప్పై సంవత్సరాలుగా రాజమహేంద్రవరంలో పాలకవర్గం లేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎంతో పట్టుదలతో ఎంతో పోరాడి రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ఇవాళ రాజమహేంద్రవరంలో దేవస్థాన కమిటీలను ఏర్పాటు చేయడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. మూడు పార్టీల నుంచి ఎవరైతే ఆయన ఎన్నికల కోసం కష్టపడి పనిచేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీతో పాటు ముందుకు తీసుకెళ్లడం అనేది చాలా ఆనందకరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ కమిటీలు ఏర్పాటు చేయడం వల్ల ఏదైతే దేవస్థానం యొక్క పరిరక్షణ కానీ, దేవస్థానంలో ఉన్నటువంటి అపరిష్కృతమైన సమస్యలను పరిష్కరించడానికి ఈ పాలకవర్గం ఉండడం వల్ల దేవస్థానాలు కూడా అభివృద్ధి చెందుతాయి. భక్తులు కూడా మరిన్ని సేవలను భగవంతుడు చేసుకునే విధంగా ఈ కమిటీలు పనిచేస్తాయని చెప్పి మేము భావిస్తూ ఇంత అద్భుతమైన అవకాశం కల్పిస్తున్నటువంటి కూటమి నాయకులందరూ కూడా janasena పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజు సత్యనారాయణ స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఆ స్వామి ఆశీస్సులతో ఈ కమిటీలో మెంబర్స్ గా ఉన్న ప్రతి ఒక్కరికి, చైర్మన్ గారికి, అందరికీ కూడా మా రాజమహేంద్రవరం నగర ప్రజలందరి తరపున వాళ్ళందరికీ కూడా విషెస్ తెలియజేసుకుంటూ, ఈ అన్నవరం దేవస్థానం అనే తర్వాత సత్యనారాయణ స్వామి గుడికి ఎంతో ప్రాశస్తి ఉంది. మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, కూటమి నాయకులు ఏదైతే ఉద్దేశంతో ఈ కమిటీని నియమించారో వీళ్ళు అదే బాటలు నడుస్తూ ఆలయ వృద్ధికి మరింతగా కృషి చేసి పుష్కరాల టైంలో ఈ ఆలయం యొక్క ఒరవడిని అదే విధంగా కొనసాగించి మరింత మన్ననలు పొందాలని, రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా ఈ గుడి ద్వారా ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మరొక్కసారి కమిటీ వారికి, ప్రత్యేకించి చైర్మన్ మల్లరాజు గారికి మా తెలుగుదేశం మహిళా కమిటీ తరపున, అదే విధంగా కూటమి నాయకుల తరపున మరొక్కసారి వాళ్ళకి విషెస్ తెలియజేస్తున్నాము.
ఇంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఆర్యాపురం సత్యనారాయణ స్వామి టెంపుల్ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మా నగర ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలు శ్రీ కన్యకృష్ణ గారికి, మరో పెద్దలు చల్లా శంకర్రావు గారికి, మా నగర అధ్యక్షులు మధ్య రాంబాబు గారికి, బుడ్డిగ రాధా గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి శ్రీ కాశీ నవీన్ కుమార్ గారికి, మిగతా విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పుష్కరాల టైంలో మాకు అప్పచెప్పడం చాలా బాధ్యతగా వహించి కూటమి ప్రభుత్వానికి ఎంతో మంచి పేరు తెస్తామని మా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి సూచనల మేరకు పెద్దలు గణిక సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్తామని మా కమిటీ చాలా మంచి కమిటీ ఇచ్చారు. ఈవో గారు కూడా మాకు సహకారం అందిస్తున్నారు కాబట్టి వాళ్ళని కలుపుకుని వెళ్తూ ఈ గుడి సత్యనారాయణ స్వామి గుడి అభివృద్ధికి నూటికి నూరు శాతం పనిచేస్తామని అందరికీ కూడా తెలుపుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చేందుకు వాసు గారికి మరొకసారి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా కమిటీ తరపు నుంచి.
Hello hello sir, orange colour mic ఎవరి దగ్గర ఉందండి? హలో.
కుమార్ గారు.